Ongole గిత్తలకు ఎంత పేరుందో ఒంగోలు పాల డైరీ కూడా అంతే పేరు. అయితే ఇది గతం. ఇప్పుడు ఇది అంతా ఒక కల. ఒకప్పుడు రైతన్నకు అండగా నిలిచిన పాడి నేడు కనుమరుగైపోయింది. ఎందరో రైతన్నల శ్రమ ఫలితం ఒంగోలు డైరీ. ఇక్కడ పాల ఉత్పత్తులకు, ముఖ్యంగా పాల పొడికి ఎంతో డిమాండ్. పాలకుల నిర్లక్ష్యం, పాలకవర్గాల స్వలాభం వెరసి పాడి రైతుకు మిగిలింది దుఃఖం. జిల్లాలోని ఎందరో రైతులకు ఆర్థికంగా అండగా నిలిచిన ఒంగోలు డైరీ 2014 నుంచి నష్టాల బాట పట్టింది. ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనిచ్చినా ప్రైవేటు డైరీల పోటీని తట్టుకోలేక డీలా పడింది. ఇంతలో ప్రభుత్వం మారింది. విధానపర నిర్ణయాల్లో భాగంగా ఒంగోలు డైరీని అమూల్కు కట్టబెట్టారు. పోనీలే మేలు జరుగుతుందని ఆశగా ఎదురు చూసిన పాడి రైతులకు మళ్లీ నిరాశే మిగిలింది. అమూల్ తన ప్రయోజనాలకు పెద్దపీట వేసి పాడి రైతన్నలకు మొండి చేయి చూపింది. అది చేస్తాం, ఇది చేస్తామని అరచేతిలో వైకుంఠం చూపారు తప్ప చేసింది మాత్రం ఏమీ లేదు. ఇప్పుడు మళ్లీ ప్రభుత్వం మారటంతో జిల్లాలోని పాడి రైతన్నలు తమకు మంచి రోజులు వస్తాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. పాడి రైతన్నల ఆశలు నిజం కావాలని, ఒంగోలు డైరీ మళ్లీ పాల పొంగులతో కళకళలాడాలని ఆశిద్దాం.
ఆసియాలోనే పెద్దదిగా ఉన్నటువంటి రెండవ అతిపెద్ద పాల కర్మాగారం ఒంగోలు పాల డైరీ. అలాంటి పాల డైరీ ఈ ఒంగోలు జిల్లాలో 1974లో ఏర్పాటు చేశారు. అంటే 2024కు 50 సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఒంగోలు పాల డైరీని ఈరోజు పాలకుల పుణ్యమా అని చెప్పేసి ఈ పాల డైరీ పూర్తిగా మూతపడిపోయింది. సహకార రంగంలో ఉన్నటువంటి పాల డైరీని అమూల్ వారికి కేటాయిస్తూ కార్పొరేట్ శక్తుల చేతుల్లో ఈ పాల డైరీని పెట్టి ఇది పూర్తిగా మూతపడ్డానికి పాలక వర్గాలు కారణమయ్యారు. దీనిపైన దాదాపు 500 గ్రామ సంఘాలు ఏర్పాటు చేసుకొని ప్రతి గ్రామం నుంచి కనీసం 2 నుంచి 5 మంది వరకు ఉపాధి దొరికేటువంటి ఒక పెద్ద పరిశ్రమగా విరాజిల్లుతున్నటువంటిది. జిల్లాలో అన్ని ప్రాంతాల్లో పాల సేకరణ జరిగేటువంటిది. ఈ పాల సేకరణతో పాటు కంపెనీలో పనిచేసేటువంటి ఉద్యోగులు, అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికులే కాకుండా పాలను రవాణా చేస్తున్నటువంటి రవాణా రంగం ఒకవైపున, అదేవిధంగా పాల ఉత్పత్తుల నుంచి తయారవుతున్నటువంటి ఇతరేతర వస్తువులు, అవి స్వీట్స్ అయితేనేమి, పాలపొడి అయితేనేమి, అమ్మకాల ద్వారా దాదాపు 1,00,000 మంది పైబడి రైతులకు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి కల్పించేటువంటి ఇంత గొప్ప పాల కేంద్రాన్ని దీన్ని సర్వనాశనం చేశారు. దాదాపు 1000 కోట్ల పైచిలుకు దీనికి ఆస్తి ఉంది. ఇందులో ఆనాడు రైతాంగం 19 లక్షల రూపాయలు పెట్టి దాదాపు 110 ఎకరాలు కొనుగోలు చేసి రైతుల యొక్క శ్రమ ఫలితం, వారి కష్టార్జితం దీన్ని ఏర్పాటు చేస్తే దీనికి కాలక్రమంలో అనేక మంది అనేక రకాలుగా దీనికి నాయకత్వం వహించి చైర్మన్లుగా ఎన్నికై అదేవిధంగా రకరకాల పద్ధతుల్లో దీనికి నష్టాలకు కారణమైనటువంటి వారు ఈరోజు నష్టాలు లేకుండా అప్పులు లేకుండా ఖాళీగా ఉన్నటువంటి దాన్ని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హెరిటేజ్ కంపెనీని మూత వేయించడానికి ఆయన గుజరాత్కు సంబంధించినటువంటి అమూల్ కంపెనీకి అప్పగిస్తే దానికంటే ముందే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ నాయకుల ఏలుబడిలో, అధికార పార్టీల యొక్క ఏలుబడిలో నడుస్తున్నటువంటి పాల కేంద్రాలు ప్రైవేట్ రంగంలో ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ మరింత పెద్ద ఎత్తున నిర్వర్తించుకోవడానికి ఈ పాల కేంద్రానికి వారు చెక్ పెట్టడం జరిగింది. ఈ పాల కేంద్రం తెరవడం ద్వారా ఈ జిల్లాలో ఒక భారీ పరిశ్రమలాగా ఇది విలసిల్లడానికి ఈ ప్రాంత ప్రజలకు ఉపాధి దొరుకుతుంది. అదేవిధంగా దాదాపు 22% మంది వ్యవసాయ రంగంలో కేవలం ఒక పాల ఉత్పత్తుల ద్వారానే ఆదాయం పెంచుతున్నటువంటి గొప్పది. క్షీర విప్లవం అని చెప్పి పేరుకు పిలిపించి ఈరోజు సామ్రాజ్యవాద కంపెనీలను బయటి దేశాల కంపెనీల నుంచి దిగుమతి చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలకు మూత వేయడానికి కావాల్సినటువంటి కార్పొరేట్ తెలివి తేటల మూలంగా ఇది మూతపడినటువంటి నేపథ్యంలో ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దీనిపైన పునరాలోచన చేసి మన సహకార రంగంలోనే ఈ పరిశ్రమను ఏర్పాటు చేయాలని చెప్పేసి కంపెనీ యాక్ట్ని రద్దు చేసి దీన్ని పునరుద్ధరించడానికి అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కరువులో పుడుతున్నటువంటి, కరువులో పెరుగుతున్నటువంటి ఈ ప్రకాశం జిల్లాలో కనీసం 500 నుంచి 1000 మందికి ఉపాధి చూపించగలిగినటువంటి ఏ ఒక్క పరిశ్రమ కూడా లేకుండా పోయింది. వెలుగొండ ప్రాజెక్టు 40 సంవత్సరాల కాలంగా అది ఇదిగో అదిగో అని చెప్పి కాలయాపన జరుగుతూ ఉంది. కనిగిరి దగ్గర నిమ్స్ అనేటువంటి పేరుతో పారిశ్రామిక డెవలప్మెంట్ అని చెప్పేసి కాంగ్రెస్ గత యూపీఏ ప్రభుత్వం ఎప్పుడో హామీ ఇచ్చింది. 25 సంవత్సరాలు అయితన్నా అది అట్లే ఉంది. ఈరోజు 50 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఒంగోలు పాల డైరీని మూత వేసినటువంటిది. కాబట్టి ఉద్యోగ ఉపాధి అవకాశాలు, అదేవిధంగా పాల పరిశ్రమను వేదికగా చేసుకొని గ్రామీణ ప్రాంత మహిళలు మరింత వారి యొక్క ఆదాయ వనరులు పెంచుకొని కుటుంబ పోషణకు ఉపయోగపడే పద్ధతుల్లో ఈ యొక్క పరిశ్రమను తెరిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ మేరకు ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గరికి అఖిలపక్ష పార్టీలు, అఖిలపక్ష రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, అభ్యుదయ కాముకులు, అదేవిధంగా అభివృద్ధిని కోరుకునేటువంటి ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా ప్రజానీకంతో ముఖ్యమంత్రి గారి దగ్గరికి రాయబారాన్ని కూడా నడపాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతాను.
ఎంతో పేరెన్నికగన్నటువంటి ఒంగోలు డైరీ ఇవాళ రైతులకి ఎలాంటి ఉపయోగం లేకుండా మూలబడినటువంటి పరిస్థితి దాపురించి ఇవాళ రైతులందరూ కూడా, పాడి రైతులందరూ కూడా ప్రైవేటు డైరీల కనుచూపు కోసం ఎదురు చూస్తా సరైనటువంటి ధర లేక రైతులు పాడి పరిశ్రమని అభివృద్ధి చెందాలని, అభివృద్ధి చేయాలనుకున్న ప్రభుత్వం వైపు నుంచి పశువుల కొనుగోలుకు కూడా ఎలాంటి ప్రోత్సాహకాలు లేక నీరసించిపోతున్నటువంటి పరిస్థితి. అనేక ఉద్యమాల ఫలితంగా 1974లో చిన్న సంస్థగా ప్రారంభమైనటువంటి ఈ పాడి పరిశ్రమ ప్రకాశం జిల్లాలో 78లో సహకార రంగంలో దాదాపుగా జిల్లాలో 100 కేంద్రాలతో పాటుగా రోజుకి 6 లక్షల లీటర్ల సేకరణ సామర్థ్యం కలిగి రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే పేరెన్నిక కలిగినటువంటి ఒంగోలు పాల డైరీ ఇవాళ మూతపడిపోయి గత ప్రభుత్వం అమూల్కి దారాదత్తం చేసినటువంటి పరిస్థితి. అయితే దీనికి పూర్వరంగంలో 2014 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నటువంటి ఇప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కోఆపరేటివ్ సెక్టార్లో ఉన్నటువంటి ఈ పాల కేంద్రాలన్నింటినీ కోఆపరేటివ్ దాని నుంచి తీసేసి కంపెనీ చట్టంలోకి మార్చడం ద్వారా మ్యాక్స్ పరిధిలోకి తీసుకురావడం ద్వారా దీని పతనం ప్రారంభమైంది. అందువల్ల ఏదైతే గతంలో కృష్ణా, గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో ఈ పాడి పరిశ్రమ ఉన్నత స్థితికి చేరింది. వీటన్నిటికీ అనుబంధంగానే ఒంగోలులో పాల పొడిని తయారు చేసేటువంటి కర్మాగారాన్ని కూడా నిలపడం జరిగింది. అయితే ఈ పాలపొడి కర్మాగారం ఏషియాలోనే రెండో అతి పెద్దదైనటువంటి పాలపొడి కర్మాగారం ఇవాళ తుప్పు పట్టిపోయి దేనికి పనికి రాకుండా ప్రజల ధనంతో ఏర్పాటు చేసినటువంటి ఆ పాలపొడి ఫ్యాక్టరీ కూడా ఇవాళ అస్తవ్యస్తంగా తయారైపోయి పాతినుకి సామాన్ వేసుకోవాల్సినటువంటి దుస్థితిలో చేరింది. అయితే ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఆకాంక్షలకు అనుగుణంగా ఇవాళ వెంటనే పాల కేంద్రాలని, అదేవిధంగా పాలపొడి ఫ్యాక్టరీని తెరిపించడం ద్వారా ప్రకాశం జిల్లాలో రైతాంగానికి అంతో ఇంతో గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అన్నం పెట్టేటువంటి ఈ పాడి పరిశ్రమని ప్రభుత్వ రంగంలోనే అభివృద్ధి చేయటం ద్వారా ఈ జిల్లా ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం మేలు చేస్తుందని ఆశిస్తా ఉన్నాం. ఈ సందర్భంగా మేము రైతాంగం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ పాలపొడి ఫ్యాక్టరీని, అదేవిధంగా ఒంగోలు డైరీని పునఃప్రారంభించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ప్రకాశం న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం గంట సింబల్ ప్రెస్ చేయండి.